So ఈరోజు మన వీడియో అయితే చికెన్ బిర్యానీ చేయబోతున్నాను. అవసరం లేదు, పుదీనా వేయకపోయినా కూడా బాగుంటుంది.
ఒకటే సరిపోదు, బద్దలైపోయే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, స్లో మోషన్, గాల్లో కోట ఎగరటాలు, చాలా స్పెషల్ ఎఫెక్ట్లు ఉన్నాయి.
చికెన్ని ఫస్ట్ మంచిగా కడిగేసేసుకొని ఉప్పు వేసుకొని కడిగితే కొంచెం మంచిగా ఫ్రెష్ అవుతుంది అనమాట.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
ఇప్పుడు ఇంకా రైస్ని అయితే నానబెట్టేసుకొని రైస్ని బాయిల్ చేయడానికి వాటర్ పెట్టుకోవాలి.
నన్ను ఇలాంటి మ్యాటర్స్ ఇరికించకండి సార్, మీకు దండం పెడతాను.
బాగానే వస్తుంది కానీ వేయకపోతే వేయలేదే అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి చేసుకోవాలి.
నాకు అర్థం కాలేదు సార్.
మంచి స్మెల్ వస్తుంది.
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
నెయ్యి విత్ ఫ్రైడ్ ఆనియన్స్ కలిపి ఆ స్మెల్ అయితే అదిరిపోయింది. ఇంకా ఆకలి స్టార్ట్ అయిపోయింది.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
రైస్ మంచిగా కుక్ అయిపోతుంది. Oh shit shit shit, curry spoon పెట్టేసానే.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
మంచిగా వాటర్ అయితే వచ్చేసినాయి, కుక్ అయిపోయింది.
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
ఇక మంచిగా ఫ్రైడ్ ఆనియన్స్ డెకరేట్ చేసుకొని ఆహాహాహా, సూపర్ ఫ్లేవర్ అసలు.
అబాబాబాబాబాబాబా, ఇలాంటి డ్రామాలు నెవర్ బిఫోర్ ఎవ్వర్.
ఉప్పు కారం everything.
సూపర్. ఏమంటున్నావు friend?
Hello all, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈరోజు మన వీడియో అయితే చికెన్ బిర్యానీ చేయబోతున్నాను. చాలా రోజులైంది కుకింగ్ వీడియోస్ చేసి, సో ఎందుకో చేయాలనిపించింది. అండ్ ఈరోజు కొంచెం మా వాళ్ళకి లేట్గా పెట్టినా సరే కానీ బిర్యానీ ప్రాసెస్ అయితే మీ అందరితో నేను ఎట్లా చేస్తానో, నేను 2-3 రకాలు చేస్తాను. సో దాంట్లో ఒక రకం అయితే ఈరోజు చూపించబోతున్నాను అనమాట. సో మరి స్కిప్ చేయకుండా వీడియో చూసేసేయండి. మరి వీడియో లోపలికి వెళ్ళిపోయి ముందు let's start the show. ప్రస్తుతానికి బిర్యానీ కోసం నేను ఫస్ట్ ఏం ప్రాసెస్ చేస్తానో దానికోసం అన్నీ రెడీ చేసుకుంటా. రెడీ చేసిన తర్వాత ఎట్లా చేయాలి ఏంటిది అనేది చెప్తా. సో ఎవరు తెలియని వాళ్ళు ఉండరు కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాసెస్ ఉంటుంది కాబట్టి సో నా ప్రాసెస్ అయితే చెప్తా. ప్రస్తుతానికి పుదీనాని ఒలుస్తున్నా. కొంతమంది పుదీనా వేయకుండా చేసినా కూడా చాలా బాగుంటుంది, ఉంది కాబట్టి అంతే, లేకపోతే ప్రత్యేకంగా తెచ్చి చేయాల్సిన అవసరం లేదు. పుదీనా వేయకపోయినా కూడా బాగుంటుంది. ఈషా సైలెంట్.
మంచిగా వాయిస్ ఓవర్ లేకుండా డైరెక్ట్ వీడియోలో మాట్లాడి చేద్దామంటే మా పిల్లలు బాగా డిస్టర్బ్ చేస్తున్నారు. ప్లీజ్ సైలెంట్గా ఉండారా కొంచెం. ఈరోజు మా ఫ్రెండ్స్ అందరికీ బిర్యానీ ప్రాసెస్ లైవ్లో చూపిద్దాం అనుకుంటున్నా. సో ఎట్లా చేస్తా అని చెప్పేసి పిల్లలతో పాటు మా ఆయన కూడా బాగా డిస్టర్బ్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో వీటన్నిటిని కూడా పేస్ట్ చేసేస్తా. సో పేస్ట్ చేసిన తర్వాత ఏం చేస్తున్నా చూపిస్తాను అనమాట. అండ్ ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను. సో ఎగ్స్ ఆప్షనల్, సో పెట్టుకుంటే బాగుంటుంది రెస్టారెంట్ స్టైల్లో. So let's boil eggs. చికెన్ని ఫస్ట్ మంచిగా కడిగేసేసుకొని ఉప్పు వేసుకొని కడిగితే కొంచెం మంచిగా ఫ్రెష్ అవుతుంది అనమాట. సో కడిగిన తర్వాత దీన్ని అయితే ఫస్ట్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకొని ఇంకా బిర్యానీకి కావాల్సిన నెక్స్ట్ ప్రాసెస్ అయితే చెప్తా. సో దీన్ని మ్యారినేట్ చేసుకోవడానికి ఏం లేదు, చాలా ఈజీ. కొంచెం కొత్తిమీర, పుదీనా, 2-3 పచ్చిమిరపకాయలు చాప్ చేసుకొని సన్నగా చాప్ చేసుకొని వేసేసుకోవాలి. ఇది కూడా ఆప్షనల్, నేను చేసే ప్రాసెస్ అని చెప్తున్నాను కాబట్టి ఇదంతా అనమాట. సో దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం తగినంత. మళ్ళీ కర్రీ లాగా వండుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చు, కానీ మ్యారినేట్ చేయడానికి ముక్కకు కొంచెం పట్టాలి కాబట్టి అది ఫ్రిడ్జ్లో పెట్టేస్తే. సో లెమన్ ఇప్పుడే వచ్చింది, లేదు యాక్చువల్గా మర్చిపోయినా అనమాట. సో లాస్ట్లో గుర్తుకొచ్చింది, లెమన్ అయితే కంపల్సరీ అనమాట. సో ఒక మంచి ఫ్లేవర్ బిర్యానీకి రావాలంటే లెమన్ వేయాల్సిందే. లెమన్ వేయకపోతే కొంచెం ఆ టేస్ట్ అయితే మిస్ అవుతుంది అని అనిపించింది, ఎందుకంటే ఒకసారి ట్రై చేసిన నేను. సో చికెన్ని బట్టి, సో ఇది 1 kg chicken కాబట్టి 1 లెమన్ అయితే వేసేస్తున్నాను. సో దీంట్లో ఇంకొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి కొంచెం. సో మనం ఆల్రెడీ ఫ్రై అయ్యేటప్పుడు కూడా కొంచెం వేయాలి. కర్డ్ తీసుకురా పొరియాన్స్ ఫ్రిడ్జ్లో నుంచి. సో కర్డ్ కూడా వేసుకొని దీన్ని అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో కర్డ్ ప్యాకెట్తో కొంచెం పులిసింది కూడా వేయచ్చు, ఇదంతా పులవలేదు కానీ ఇదే అవైలబుల్గా ఉంది కాబట్టి ఈ కర్డ్ అయితే వేస్తున్నా. పట్టుకో. కర్డ్తో కూడా టేస్ట్ అనమాట. కర్డ్ లేకపోయినా కూడా బిర్యానీ మంచి స్టైల్లో రాదు. సో లోపల పెట్టే. సో కర్డ్ కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసి, సారీ బిర్యానీ మసాలా వేయలేదు ఇంకా నేను యాక్చువల్గా ఎవరెస్ట్ బిర్యానీ మసాలాని ఎక్కువ యూజ్ చేస్తా. ఈ ఫ్లేవర్ అయితే మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే కొంచెం కచ్చా పచ్చాగా దంచింది ఉంటుంది అనమాట ఇది లోపల. సో బిర్యానీ మసాలాతోనే ఎక్కువ టేస్ట్, కొంచెం కొంచెం వేస్తే ఆ టేస్ట్ రాదు, ఆ ఫ్లేవర్ రాదు. సో ఇట్లా మంచిగా మిక్స్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మన ఈ ప్రాసెస్ అంతా అయ్యేదాకా ఒక హాఫ్ అన్ అవర్ కానీ పెట్టకపోయినా బాగానే ఉంటుంది. సో మనకి టైం ఉంది. సో మీ అందరికీ చూపిస్తూ మెల్లిగా చేయాలనుకుంటున్నాను కాబట్టి We have so much of time. So రిఫ్రిజిరేటర్లో పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీస్తాను. మిగతా మన ప్రాసెస్ అంతా అయ్యేలోపు చక్కగా మ్యారినేట్ అయిపోతుంది అనమాట. సో ఇట్లా మంచిగా కలిపేసుకుందాం. సో నెక్స్ట్ బిర్యానీ ప్రాసెస్ అయితే చెప్తాం, కీప్ వాచింగ్. ఇప్పుడు ఇంకా రైస్ని అయితే నానబెట్టేసుకొని రైస్ని బాయిల్ చేయడానికి వాటర్ పెట్టుకోవాలి. సో నేనైతే 1 kg చికెన్కి 4 గ్లాసెస్ రైస్ వేస్తున్నా. సో చికెన్ రైస్ ఈక్వల్ క్వాంటిటీలో ఉంటే టేస్ట్ మంచిగా ఉంటుంది అనమాట. చికెన్ తక్కువ అయ్యి రైస్ ఎక్కువ అయితే కూడా ఆ ఫ్లేవర్ రాదు. సో 4 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకుంటున్నా. నార్మల్గా మన ఇంట్లో రైస్తో కూడా చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి అట్లా ట్రై చేస్తా. సో మనకి అవైలబుల్ ఉన్నప్పుడు చేసుకుందాంలే అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. సో 4 గ్లాసెస్ ఆఫ్ రైస్ మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే కుకింగ్ వీడియోస్ చేసి చాలా రోజులైంది. అండ్ that నా ఫేవరెట్ బిర్యానీ అనమాట. నేను ఒక్క టైప్లో చేయను, ఒక 3-4 రకాలలో చేస్తాను అనమాట. మన ఓన్ ప్రాసెస్ మనల్ని అడిగేటోళ్ళు లేరు కాబట్టి మన ఇష్టం ఉన్న process end of the day ఏంటంటే టేస్టీగా రావాలన్నమాట. ఎట్లా చేస్తారు అని చెప్పు, బిర్యానీ ఎట్లా చేస్తుంది మమ్మీ?
టేస్టీగా డెలిషియస్గా ఇస్తుంది.
డెలిషియస్గా అంట. సో మా బాబు కూడా ఫుల్ ఇష్టం అనమాట. సో బిర్యానీ ఇంకా రైస్ని అయితే కడిగి నానబెట్టుకోవాలి ఒక 20 మినిట్స్. మనకి రైస్ వాటర్ బాయిల్ అయ్యేలోపు రైస్ అయితే నానిపోతాయి. Let's go and wash the rice. So రైస్ని అయితే రెడీగా పెట్టేసేసుకున్నాను. బిర్యానీకి కావాల్సినవి పేస్ట్ చేసుకోవాలి. సో ఇదైతే కంపల్సరీ అనమాట. ఇప్పుడు నేను చేయబోయే ప్రాసెస్కి ఆనియన్స్, టమాటో, 2-3 పచ్చిమిరపకాయలు. సో మనం తీసుకునే చికెన్ క్వాంటిటీని బట్టి అండ్ కారం కూడా యాడ్ చేస్తాం కాబట్టి. సో పుదీనా, పిల్లలు కూడా ఆకులు అవి ఇవి ఏమీ ఏరేయకుండా తింటారు అనమాట. సో ఇట్లా పేస్ట్ చేస్తే, సో ఇది స్పెషల్ ఫర్ my kids అనమాట. లేకపోతే ఇట్లనే వేస్తే వాళ్ళు ఇవన్నీ కూడా తీస్తూ అన్నంని కూడా దాంతోపాటు పక్కకు పెడతారు. సో అట్లా చాలా రైస్ అయితే వేస్ట్ అవుతుంది అనమాట. ఎస్పెషల్గా పిల్లలకి చేసినప్పుడు నేనైతే ఇట్లాంటి ప్రాసెస్లో చేస్తాను. సో ట్రై చేయండి మీరు కూడా. సో లాస్ట్లో యాడ్ చేయడానికి లేకపోయినా పర్లేదు, అంతే ఫ్లేవర్ వస్తుంది. పైనుంచి అవన్నీ వేసి పిల్లలకి అదంతా డిస్టర్బెన్స్ అనమాట. సో ఫ్రైడ్ ఆనియన్స్ కూడా పిల్లలకి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మా పిల్లలు అయితే ఫ్రైడ్ ఆనియన్స్ తోటి ఎంత ఇబ్బంది పెట్టారు, మంచిగా తింటారు కాబట్టి నేను ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేస్తాను. సో ఇప్పుడైతే దీన్ని పేస్ట్ చేసేసుకుందాం. దీంట్లో కావాలంటే బిర్యానీ ఐటమ్స్ అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ బిర్యానీ పౌడర్ యాడ్ చేసినాం కాబట్టి ఇంకేమీ యాడ్ చేయదలుచుకోలేదు. ఎక్కువ మసాలాలు వేయకపోయినా కూడా చికెన్ బిర్యానీ అద్భుతంగా వస్తుంది ఇది ఒక్క మసాలా యూజ్ చేస్తే. So let's paste this.
మంచిగా పేస్ట్ లాగా అయిపోయింది. సో ఈ పేస్ట్ని తాలింపులో వేయాలి. సో మ్యారినేట్ చేసేసినాం కాబట్టి మనం చికెన్కి ఏమీ అప్లై చేయట్లేదు ఇంకా. సో మనం ఇక చికెన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ బాయిల్ చేస్తున్నాం.
వాటర్ని అయితే
సో స్టవ్ వెలిగించేసి వాటర్ పెట్టేసుకోవాలి. వాటర్ పెట్టేసి దాంట్లో కొన్ని మిరియాలు, కొన్ని ఎక్కువ వేయకూడదు, ఒక 2 యాలకులు, 2-3 లవంగాలు, కొంచెం సాజీరా. సో మంచి ఫ్లేవర్ కోసం అంతే, రైస్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ పువ్వు అయితే తెలుసు కదా, ఇదైతే మంచి స్మెల్ ఇస్తుంది అనమాట వాటర్లో. ఫైనల్గా బిర్యానీ ఆకు. ఇవన్నీ ఫార్మాలిటీస్ యాక్చువల్గా వేయకపోయినా కూడా బాగానే వస్తుంది, కానీ వేయకపోతే వేయలేదే అనిపిస్తుంది అనమాట, అందుకని చెప్పేసి చేసుకోవాలి. అండ్ ఇది ఏందో పువ్వు అంటారు కదా, సో దీన్ని కూడా కొంచెం వేస్తున్నా. అండ్ లాస్ట్లో పుదీనా కొత్తిమీర లైట్గా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. వాటర్ బాయిల్ అయిన తర్వాత పుదీనా స్మెల్ అంతా కూడా రైస్కి పడుతుంది. సో దీంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. సో వాటర్ బాయిల్ అవుతూ ఉంటే మనం చికెన్ కర్రీకి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. కర్రీ అంటే బిర్యానీకే. ఫస్ట్ కర్రీ చేసిన తర్వాత బిర్యానీ చేస్తా. మరి వెయిట్ చేయకుండా మరి ఫుల్ వీడియో చూస్తే మీకైతే అర్థమైపోతుంది మన ప్రాసెస్ ఏందని చెప్పేసి. స్పేషియస్ బౌల్ అయితే పెట్టుకోవాలి. చిన్న చిన్న వాటిలలో ఇరుకిరుకుగా చేస్తే మంచిగా కుక్ అవ్వదు. సో మంచిగా కేజీకే జస్ట్ మంచి స్పేషియస్ బౌల్ అయితే పెట్టుకున్నా. సో దీంట్లో కొంచెం ఆయిల్, మొత్తం ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి యాడ్ చేస్తాను నేనైతే. సో ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుందాము. తర్వాత ఎప్పుడు కూడా నేను ఈ ప్రాసెస్కి ఈరోజు అయితే ఎక్కువ నెయ్యి యూజ్ చేయట్లేదు అనమాట. ఓన్లీ ఇప్పుడు ఫ్రై చేయడానికి మాత్రమే. సో 2 స్పూన్స్ ఆఫ్ ఘీ అయితే యాడ్ చేస్తున్నాను నేను. అండ్ కొంచెం ఆయిల్ వేసి దీంట్లో ఫస్ట్ ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకుంటాను, ఫ్రైడ్ ఆనియన్స్. సో ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. సో పిల్లల కోసం స్పెషల్ అని ఎందుకన్నా అంటే ఈ ఆనియన్స్ కూడా ఎక్కువేమి వేయట్లేదు అనమాట. సో కొంతమంది ఇష్టపడి తినే వాళ్ళు ఉంటారు, తినని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి సో కొంచెం చూసి చేసుకోవాలంతే. సో ఇట్లా మంచిగా వీటి కట్ చేసిన తర్వాత అనుకుంటే ఫ్రై అయిపోతాయి, మంచిగా విడివిడిగా అయిపోతాయి. సో గీ అండ్ ఆయిల్ మంచిగా వేడైపోయింది, ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా కూడా ఫ్రై చేసుకోవాలి.
ఇంకొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలి. మంచి స్మెల్ వస్తుంది. మంచిగా గీ వేసినాం కాబట్టి 2 స్పూన్స్ గీ ఫ్లేవర్ వస్తుంది అనమాట. సో గీ ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చు. అయినా బిర్యానీ మొత్తం అయిపోయిన తర్వాత గీ ఫ్లేవర్ అంతా ఏమీ తెలియదు. అండ్ పిల్లలకి కొంచెం గీతో చేస్తే హెల్దీ ఉంటుందని చెప్పేసి నేను గీ అయితే ప్రిఫర్ చేస్తున్నాను అనమాట. స్మెల్ అయితే మంచి రెస్టారెంట్ స్టైల్ బిర్యానీది అప్పుడే వచ్చేస్తుంది, ఓన్లీ ఆనియన్స్ ఫ్రై చేస్తుంటేనే. కొంచెం కొంచెం మంది లైట్ బ్రౌన్ కలర్ ఇష్టపడతారు, కానీ మంచిగా బ్రౌన్ అయితేనే మంచి స్మెల్ వస్తుంది. నెయ్యి విత్ ఫ్రైడ్ ఆనియన్స్ కలిపి ఆ స్మెల్ అయితే అదిరిపోయింది. ఇంకా ఆకలి స్టార్ట్ అవుతుంది అనమాట ఇప్పటి నుంచే. ఇంకెప్పుడెప్పుడు బిర్యానీ అవుతుందా అనిపిస్తుంది ఆనియన్స్ పొయ్యి మీద వేసినప్పటి నుంచి. సో మన ఫ్రైడ్ ఆనియన్స్ అయితే రెడీ అయిపోయినాయి. సో ఇట్లా మంచి బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసినాయి. మొత్తం తీసేసుకోని అవసరం లేదు, కొన్ని బౌల్లో ఉంచుకోవచ్చు. ఫస్ట్ చిన్నగా పెట్టుకోవాలి స్టవ్ని తీసేటప్పుడు, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి అన్నమాట బ్రౌన్ అయిపోగానే. సో వీటిని అయితే తీసి పక్కన పెట్టేసుకొని దీంట్లో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న దీన్ని అయితే వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే సాజీరా వేయాలి, కొంచెం కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేస్తున్నా ఈరోజు. సో కొంచెం కసూరి మేతి. బిర్యానీ ఐటమ్స్ అనేటివి ఆప్షనల్. కొంచెం బిర్యానీ ఆకు వేస్తే అదొక కొంచెం మంచి ఫ్లేవర్ ఉంటుంది. సో బిర్యానీ ఆకు. ఇప్పుడు ఇంకా మనం రెడీగా పెట్టుకున్న పేస్ట్ అయితే వేసేసుకోవాలి. సో తాలింపులో వేసిన బిర్యానీ ఐటమ్స్ బాగా ఫ్రై అయితేనే ఫ్లేవర్ బయటకు వస్తుంది. ఫ్రై అవ్వకుండా ఒకటేనికి ఒకటేనికి ఒకటి వేసేస్తే అంత స్మెల్ పర్ఫెక్ట్ ఫ్లేవర్ రాదనమాట. సో ఇప్పుడు మనం వేసుకున్న పేస్ట్ అంతా కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. లైట్ బ్రౌన్ కలర్లో పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. రియాన్స్, ఫ్రిడ్జ్లో నుంచి మ్యారినేటెడ్ చికెన్ తీసుకురాపో.
అంటే ఆ బౌల్లో పెట్టాలి.
యా, ఇది ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే మంచిగా కుక్ అవుతుందంట, పచ్చి వాసన లేకుండా. సో చూసుకోవాలి, మనం చికెన్లో మ్యారినేట్ చేసేటప్పుడు సాల్ట్ వేసినాము, రైస్లో సాల్ట్ వేసినాము కాబట్టి చూసుకొని వేసుకోవాలి. సో మా బాబు అయితే మ్యారినేటెడ్ చికెన్ ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొచ్చేసిండు. సో ఇప్పుడు ఇది మంచిగా ఒక 2 to 3 minutes మంచిగా ఫ్రై అవ్వాలి. కొంచెం పసుపు యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఆల్మోస్ట్ పేస్ట్ అంతా కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. సో మ్యారినేట్ చేసుకున్న చికెన్ని మనం వేసుకొని బాగా కలుపుకోవాలి. మంచిగా ఉడకాలన్నమాట. పచ్చి వాసన పోయి చికెన్ అంతా కూడా మంచిగా ఉడికిన తర్వాత దీంట్లో రైస్, బాయిల్ చేసిన రైస్ యాడ్ చేయాలి. సో మంచిగా కలిపేసుకొని ఇది ఉడికిపోయేదాకా మూత పెట్టేసుకోవాలి. సో చూపిస్తా మొత్తం ప్రాసెస్. చాలా ఈజీ, ఎవరైనా కూడా చేసుకోవచ్చు. మూత అయితే పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. సో మన రైస్ అయితే బాయిల్ అయిపోతున్నాయి, ఒకసారి చూపిస్తా. ఇంకా రైస్ అయితే యాడ్ చేసుకోవాలి.
Face mask.
Water drain చేసేసుకొని మంచిగా సోక్ చేసిన బియ్యం అయితే బాయిల్ అవుతున్న వాటర్లో వేసేస్తున్నా.
Face mask నేను వేస్తా. ఫస్ట్
సైలెంట్గా ఉండండి పిల్లలు, సైలెంట్.
హోల్స్ ఉంటాయి అవి.
రైస్ మంచిగా కుక్ అయిపోతుంది. Oh shit shit shit, curry spoon పెట్టేశానే. అట్లా ఆలోచించకుండా చేస్తే అలా అయిపోతుంది అనమాట. So no problem. మంచిగా కుక్ అవ్వాలి. పిల్లలు తినేది కాబట్టి కొంచెం బాగా మిరియాలు మిరియాలుగా ఉంచకుండా, గట్టి గట్టిగా ఉంచకుండా ఒక 80% బాగా కుక్ అవ్వనివ్వాలి. ఇంకొంచెం కుక్ అవ్వాలి. కర్రీ ప్రాసెస్ ఎక్కడి వరకు వస్తుందో ఒకసారి చూద్దాము. మంచిగా వాటర్ అయితే వచ్చేసినాయి, కుక్ అయిపోయింది. సో ఇది కూడా ఒక 80% కుక్ అయిపోతే సరిపోతుంది, ఎందుకంటే ఒక 20 మినిట్స్ మనం మళ్ళీ రైస్తో ఉడికిస్తాం కాబట్టి.
ఇంకా కొడతావు అనుకున్నా నేను, ఇంకా నువ్వు కొడతావు అనుకున్నా.
కుక్ అయిపోయిన కర్రీని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నా, ఎందుకంటే బిర్యానీ ఈ బౌల్లోనే చేయబోతున్నాను కాబట్టి. సో కర్రీ అంతా తీసేసి దీంట్లో లేయర్స్ లేయర్స్గా రైస్ యాడ్ చేసుకోవడమే. రైస్ కూడా కుక్ అయిపోయింది.
అయిపోయి సెట్. చూడు, కూల్ అయిపోయింది.
సో ఇలా ఫస్ట్ కింద ఒక లేయర్ రైస్ వేసుకోవాలి.
Oh my God.
సో ఇంకొక లేయర్ అయితే మంచిగా గ్రేవీతో చికెన్ వేసేసుకోవాలి. సో ఇట్లా 2 to 3 layers, ఒక్కొక్కరు ఒకటే లేయర్ వేసుకుంటారు. నేనైతే 2-3 లేయర్స్ వేస్తాను, ఎందుకంటే మంచిగా రైస్ అంతటికి కూడా బాగా పట్టాలి కాబట్టి. సో ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఒక లేయర్ రైస్ కిందికి చూపి, అక్కడ పోయినప్పుడు అక్కడ అవసరం లేదు. సో ఇలా 1 more layer of rice, ఇంకొక లేయర్ ఆఫ్ చికెన్ వేసేసిన రైస్ తర్వాత సో మళ్ళీ రైస్ యాడ్ చేసుకొని సో ఫైనల్గా మొత్తం చికెన్ అంతా కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకొని పైనుంచి రైస్ వేసేసుకోవాలన్నమాట. మంచిగా స్ప్రెడ్ చేసుకుంటే మొత్తం రైస్ అంతటికి కూడా. సో ఫైనల్ లేయర్ అనమాట. ఇంకా మొత్తం చికెన్ అయితే రైస్ తోటి కవర్ చేసేసేయాలి. స్టాప్ చేసి దీనిపైన కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకుందాము. Food colour. So పిల్లలు ఏంటంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటే ఇష్టపడతారు కాబట్టి వాళ్ళ కోసం ఫుడ్ కలర్. సో స్పెషల్గా పిల్లల కోసం చేసేది కాబట్టి. సో ఇట్లా దీన్ని అయితే ఇంకా స్టవ్ మీద పెట్టేస్తా. ఇప్పుడు ఫైనల్గా మంచిగా ఫ్రైడ్ ఆనియన్స్ డెకరేట్ చేసుకొని మూత పెట్టేసుకొని మంచిగా దమ్ అవ్వనివ్వాలి. సో కొన్నిసార్లు నేను అల్యూమినియం ఫాయిల్ కూడా యూజ్ చేస్తాను, కానీ ఇప్పుడైతే అవసరం లేదనుకుంటున్నా. ఒక క్యాప్ పెట్టేసి బరువు పెడదాం అనుకుంటున్నా. సో క్యాప్ పెట్టేసి ఇట్లా ఏమైనా వాటర్ నింపిన బౌల్ని బరువుగా పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయాలి. పొగలు అయితే వస్తున్నాయి, మంచి స్మెల్ వస్తుంది. 20 మినిట్స్ అయితే చిన్న ఫ్లేమ్ మీద ఉంచేసిన. సో ఎట్లా వచ్చింది బిర్యానీ అనేది చూద్దాం. మంచిగా.
Fire, thunder, love how you pull me under. Passion, pleasure, you have.
So ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసి ఎట్లుందో చెప్తా టేస్ట్ చేసి. సో లోపల నుంచి ఇస్తున్నా, లోపల పర్ఫెక్ట్గా కుక్ అయింది అసలు. ఆహాహాహా, సూపర్ ఫ్లేవర్ అసలు, మంచిగా కుక్ అయిపోయింది. పిల్లలు కూడా హ్యాపీగా తినేస్తారు. సో పెద్ద పెద్దగా ఇట్లానే మిరపకాయలు బిర్యానీ ఆకులు అయితే తీసి పక్కన పెట్టేస్తారు అనమాట.
సో ఇట్లా పైన ఫ్లేవర్ రైస్ వేసేసి సర్వ్ చేయడమే యమ్మీ యమ్మీ బిర్యానీ. సో ఫైనల్గా టేస్ట్ చేస్తున్నా, సైలెంట్గా ఉండండి. మన బిర్యానీ ఎట్లా వచ్చిందో టేస్ట్ చేసేద్దాము. పర్ఫెక్ట్ ఫ్లేవర్, పర్ఫెక్ట్గా కుక్ అయింది. పీసెస్ కూడా మంచిగా కుక్ అయిపోయినాయి. సో వేడి వేడిగా ఇట్లా తింటేనే అసలు బిర్యానీకి కిక్ ఉంటుంది. ఉప్పు, కారం, ఎవ్రీథింగ్
సూపర్. ఏమంటున్నావు ఫ్రెండ్స్, ఆ సూపర్ ఏమైనా?
yummy yummy biryani. So ఇది ఈరోజు మన చికెన్ బిర్యానీ వ్లాగ్. మళ్ళీ ఎప్పుడైనా చేయాలనిపిస్తే ఇంకేదైనా చేస్తా. food vlogs అయితే ఎప్పుడు చేయట్లేదు. సో చాలా లాంగ్ బ్యాక్ చేసిన. సో ఇది ఈరోజు మన వీడియో. నచ్చితే షేర్ చేయండి, మీరు కూడా ట్రై చేసి ఎట్లా వచ్చింది చెప్పండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. తీసేయడానికి అసలు ఏమీ ఉండవు ఇట్లాంటి పెద్ద పెద్ద బిర్యానీ ఆకులు తప్ప. Thank you so much. Bye. నేను మీ Srimathi Swathi. Take care all of you.